Tirupati తాతయ్యగుంట గంగమ్మ జాతర సందర్భంగా శుభమస్తు షాపింగ్ మాల్ వారు యాభై డస్ట్బిన్స్, ఇరవై బార్గేట్స్, రెండు వందల గోడ పత్రికలు తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం సభ్యుల వారి అభ్యర్థన మేరకు వితరణ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య ఆత్మీయ అతిథిగా తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గౌరవనీయులు శ్రీ జయకుమార్ మరియు సిబ్బంది పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో శుభమస్తు షాపింగ్ మాల్ Tirupati మేనేజర్ మునిశంకర్ మాట్లాడుతూ, ప్రతి ఏడాదిలాగానే ఈ ఏడాది తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం Tirupati సిబ్బంది అభ్యర్థన మేరకు వితరణగా డస్ట్ బిన్స్, బ్యారిగేట్స్ మరియు గోడ పత్రికలను అందజేయడం జరిగిందని తెలియజేశారు. గంగమ్మ జాతర మహోత్సవాన్ని పురస్కరించుకొని శుభమస్తు షాపింగ్ మాల్లో అమ్మవారి పెట్టుబడి చీరలు, ఆడపడుచుల కోసం అతి తక్కువ ధరల్లో కాంచీపురం పట్టు చీరలను, అలాగే మగమహారాజుల కోసం అతి సరసమైన ధరల్లో బ్రాండెడ్ క్యాజువల్ షర్ట్స్ మరియు టెక్స్టైల్స్ క్లాత్లను అందజేస్తున్నట్లు తెలియజేశారు. ఇటువంటి ఆఫర్లే కాకుండా అన్ని విభాగాల్లో వన్ ప్లస్ వన్ మరియు వన్ ప్లస్ టూ ఆఫర్లు షాపింగ్ మాల్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి శుభమస్తు షాపింగ్ మాల్ కస్టమర్లు ఈ ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాలని ఆకాంక్షించారు.
గంగమ్మ జాతర సందర్భంగా శుభమస్తు షాపింగ్ మాల్ యాజమాన్యం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలాగే ఈ సందర్భాన్ని, గంగమ్మ జాతర సందర్భాన్ని పురస్కరించుకొని గంగమ్మ తల్లి దేవస్థానానికి యాభై డస్ట్బిన్లు, అలాగే పదిహేను బ్యారిగేడ్లు, రెండు వేలు గోడ పత్రికలను మేము వితరణగా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా మా శుభమస్తు షాపింగ్ మాల్ యాజమాన్యం జరుపు ఇస్తుందనేసి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ గంగమ్మ జాతర సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆనందంగా ఆహ్లాదంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.